ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ముప్పైవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ముప్పైవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సునాయాసంగా, చాలా తేలికగా దాన్ని పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మీరు చేస్తున్న ప్రయాణాలు మీకు బాగా లాభిస్తాయి, మీకు సంతృప్తికరమైన ఫలితాలు ఇస్తాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీకు ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆదాయం పెరుగుతుంది. ఒకవేళ మీరు ఏ ఉద్యోగం ఏ పని చేయలేకుండా ఉన్నా మీ యొక్క అవసరాల నిమిత్తం సకాలంలో మీకు ఆదాయం మీ చేతికి అందడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్తిగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనికి కూడా మీ పార్ట్నర్స్ మిమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అవసరాలన్నీ తీరుతాయి. ఆర్థికంగా మీకు ఈరోజు చాలా బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీకు నచ్చిన భోజన ఆహార పానీయాలను తీసుకోవటం, అలాగే మంచి నిద్రా సుఖాన్ని అనుభవించడం, అలాగే స్త్రీ సహచర్యం కలగటం, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు నచ్చిన, మీరు మెచ్చిన స్త్రీలతో ఈ రోజున మీకు కొంచెం ఆ బాండింగ్ అనేది బాగా ఏర్పడుతుంది. దానివల్ల మీరు మానసికంగా, శారీరకంగా చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు మెచ్చిన, మీరు మెచ్చిన, మీకు నచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో, బహుమతులు ఏవైతే ఉన్నాయో అది మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు కానుకగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, ఆశాజనకమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయవంతం అవుతుంది, అది మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో సానుకూలత, మంచి అభివృద్ధి కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏ ఏ ఏ విషయాల మీద, ఏ ఏ అంశాల మీద మీరు ఎక్కువగా దృష్టి పెడుతున్నారో, ఏ అంశాల మీద, ఏ అంశాలలో మీకు ఎక్కువగా ఇష్టం ఉందో, చేయడానికి ఇష్టపడుతున్నారో అది ఖచ్చితంగా ఈ రోజున జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే గౌరవ మర్యాదలు కూడా మీకు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఎలాంటి కార్యక్రమానైనా సరే అత్యంత సునాయాసంగా, అత్యంత తేలికగా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే స్నేహితుల పరిచయాలు, పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలు, గొప్ప వాళ్ళ పరిచయాలతో ఖచ్చితంగా కూడా ఈ రోజంతా గడిచిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు ఈరోజు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా పురోగతి లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది, చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. అలాగే విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ర్యాంకులు పొందుతారు. అలాగే వాళ్ళకి నచ్చిన కాలేజీల్లో, వాళ్ళకు వాళ్ళు మెచ్చిన కాలేజీల్లో వాళ్ళకి సీట్లు అవి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి, విద్యార్థులు ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళకి అటు స్త్రీలైనా పురుషులైనా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి వ్యాపారంలో మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి విద్యలో పదో పదోన్నతి లభిస్తుంది. విద్యలో ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. విద్యలో మీకు ఉద్యోగంలో మీకు ఖచ్చితంగా ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అలా రావటమే కాదు, మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు సంపూర్ణంగా లభిస్తాయి. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలకు కూడా ఖచ్చితంగా మీకు ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే ఆరోగ్యపరంగా మీకు ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా మంచి ఫలితాలు ఉంటాయి, మంచి ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ నామస్మరణం ఎక్కువగా చేస్తూ ఉండండి. శివునికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత మరింత పెరిగి మరింత ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.